హలో ఫ్రెండ్స్, సమస్త భూమి మీద మనుష్య జాతిని సృష్టించి సమస్త సృష్టిని పరిపాలిస్తున్న తండ్రి అయిన దేవునికి స్తుతులు, స్తోత్రములు, వందనములు, కృతజ్ఞతలు క్రీస్తు నామంలో చెల్లిస్తూ, అలాగే ఆత్మీయ బంధుమిత్రులకందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనములండి. కొన్ని శతాబ్దాలుగాను దశాబ్దాలుగాను లేఖనాలు మనకి అపార్థాలు అవుతున్నాయి. ఎందుకు ఇలా లేఖనాలు అపార్థాలు అవుతున్నాయి అంటే, లేఖనాల్ని మనం చదవడం మానేశాం కాబట్టి. ఎవరో చదువుతున్నారు, వాళ్ళకేదో అర్థమవుతుంది, అది మనకు చెప్తున్నారు, మనం అదే నిజమని నమ్ముతున్నాం తప్ప మనం లేఖనాల్ని పరిశీలన చేయడము, చదవడం మానేయడం వల్ల లేఖనాలు అపార్థాలు అవడానికి మనం కూడా కారణమవుతున్నాం. కాబట్టి ఒకరోజు పౌలు గారు బోధ చేస్తుంటే బెరియా సంఘం లేఖనాలు అలా ఉన్నాయా లేవా అని పరిశీలన చేశారంటండి. ఈరోజు మనం ఎంతమంది ఆ పని చేస్తున్నాం? ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన విషయం. ఇలా లేఖనాలు ఎన్నో రకాలుగా ఎన్నో విషయాల్లో అపార్థాలు అయ్యాయండి. అలా అపార్థాలయ్యిన ఎన్నో లేఖనాల గురించి మనం ఈ వీడియోలో చర్చించుకోలేము, కానీ ఒక విషయం గురించి మాత్రం ఈరోజు మాట్లాడుకుందాం. ప్రశ్న ఏమిటంటే, ఫరో అనే మహారాజు ఎదుట ఒక పెద్ద మనిషి వచ్చి నిల్చొని తన ఎదుట తన కర్రను పడవేయగానే ఆ కర్ర సర్పమైందండి. ఇంతకీ పడవేసిన వ్యక్తి ఎవరు అని అడిగితే క్రైస్తవ ప్రపంచంలో తొంభై ఐదు శాతం మంది చెప్పే ఆన్సర్ ఏంటంటే, ఆ కర్రను పడవేసిన వ్యక్తి మోషే గారు అని. కానీ లేఖనాలు మనకి మోషే గారు అని చెప్పడం లేదండి. లేఖనం మనకి ఆ కర్రని పడివేసింది అహరోను గారు అని చెప్తున్నాయి. మనం లేఖనంలోనే వెళ్ళి చూద్దాం. నిర్గమకాండము ఏడవ అధ్యాయం పదో వచనం చదువుతున్నాను, ఆలకించండి. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను. విన్నారండి? అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను. చూసారా? ఇన్ని రోజులు మనం మోషే గారి కర్ర సర్పమైంది అని నమ్ముతూ వస్తున్నాం. కానీ లేఖనం అహరోను గారు పడవేసిన కర్ర సర్పమైంది అని చెప్తుంది. ఇలాగ చాలా విషయాలు అపార్థాలు అయ్యాయండి. చాలా అంటే చాలా విషయాలు. మండుతున్న పొద దగ్గర మాత్రమే మోషే గారి కర్ర సర్పమయ్యింది. ఫరో రాజు ఎదుట కర్ర సర్పమైంది అంటే అది అహరోను గారు వేసిన కర్ర కానీ మోషే వేసిన కర్ర కాదు. ఇదే నిజమని నమ్మడానికి మనకి ఇంకా పెద్ద ప్రూఫ్ ఉంటుంది. అదేంటంటే, మందసం పెట్టెలో పది ఆజ్ఞల పలకలు, మన్నా మరియు చిగురిచ్చిన అహరోను కర్ర ఉన్నాయి. చిగురించిన మోషే కర్ర లేదండి, చిగురించిన అహరోను కర్ర ఉంది. ప్రతి ఒక్కరూ ఆలోచించండి, ప్రతి ఒక్కరూ పరిశీలన చేయండి. ఉన్నవి ఉన్నట్టుగా అర్థం చేసుకోవడానికి అందరూ ప్రయత్నం చేద్దాం. అందరికీ వందనాలు. Thank you so much.